తాజాగా ఆంధ్రప్రదేశ్లో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అమరావతి మునిగిపోయిందని కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఇది సరైన ప్రాంతం కాదని చెబుతున్నా మొండిగా అమరావతి కట్టడానికి రెడీ అవుతోంది. దీంతో అమరావతి వరదలతో మునిగిపోయింది అన్న ట్యాగ్ లైన్తో ఇవి వేగంగా ప్రచారం కావడం చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో ABN ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్ Venkatakrishna ఒక డిబేట్లో మాట్లాడుతూ సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ రకాల అమరావతి డబ్బింగ్ షోలపై గగ్గోలు పెట్టాడు. ఆయన మాటల్లో అమరావతి మునిగిపోయిందని మీరు చెప్పాలంటే మీరు నిజాలు చూపించాలి, లేదంటే పుకార్లతో నడిచే సోషల్ మీడియా ట్రెండ్లను ఎందుకు నమ్మాలి అని వ్యాఖ్యానించారు. అయితే ఈ వ్యాఖ్యలు నెటిజన్లకు కొత్తగా ఎద్దేవా చేసుకోవడానికి పదార్థంగా మారాయి. నువ్వే నిరూపించు అమరావతి మునగలేదని అంటూ ఆయనపై కౌంటర్లు మొదలయ్యాయి. ఇది ఒక రకంగా జర్నలిజం వర్సెస్ సోషల్ మీడియా శక్తి మధ్య పోరాటంలా మారింది. సంప్రదాయ మీడియా వర్గాలు డేటా, ప్రామాణిక ఆధారాలతో వార్తలు చెప్పాలని ప్రయత్నిస్తే సోషల్ మీడియా భావోద్వేగం, ఎడిటింగ్, వ్యంగ్యం, ట్రోల్స్తో ప్రజల దృష్టిని తిప్పుకోవడంలో ముందుంటుంది. అయితే ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే వర్షాలు నిజంగా తీవ్ర ప్రభావం చూపుతున్నా అమరావతి మునిగిపోయింది అన్నది అతిశయోక్తి కావచ్చు. ఇలాంటి సందర్భాల్లో జర్నలిస్టులు వాస్తవాలను స్పష్టంగా చూపించాలి. సోషల్ మీడియా వినియోగదారులు మాత్రం పుకార్లను నమ్మే ముందు ఆలోచించాలి. మొత్తానికి వెంకటకృష్ణ గగ్గోలు పెట్టినా నెటిజన్ల గగ్గోలు ఇంకా ఎక్కువే అయ్యాయి. ఒక మాటలో చెప్పాలంటే వర్షం కన్నా ఎక్కువగా ట్రోలింగ్ వరద సోషల్ మీడియాలో పారుతోంది.
అయితే అమరావతి మునిగిపోయిందని చెప్పి మళ్ళీ సేమ్ ఆ ట్రోలింగ్ అనేది వైసీపీ ఫోర్సెస్ దాన్ని పేటీఎం అనాలో లేకపోతే అరాచక మూకలు అనాలో కానీ అమరావతి మునిగిపోతుందని చెప్పి ఆ వీడియోలు ఎక్కడివో వీడియోలు తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నారు. దీన్ని అధికారికంగా ప్రభుత్వము ఆపడం లేదు. అలా ప్రచారం చేస్తున్న వాళ్ళ మీద కేసులు పెట్టి ఎందుకు చేశారు ఇది అనే పరిస్థితి అటువైపు నుంచి కనపట్లేదు. అలాగే కౌంటర్ క్యాంపెయిన్ కూడా సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీయో కూటమి పార్టీ నుంచి కౌంటర్ క్యాంపెయిన్ కూడా లేదు. చూస్తూ ఊరుకుంటే రేపు పొద్దున అమరావతి మునిగిపోవడం కాదు, కొట్టుకుపోయిందని కూడా పెట్టేస్తారు. ఎందుకు?